Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ చరిత్రలో ప్రస్తుతం ఉన్న స్టార్ హీరోలలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోలలో ఒకడు young tiger NTR అని చెప్పొచ్చు. కెరీర్ స్టార్టింగ్ లోనే 5 కోట్ల దాకా రెమ్యునరేషన్ తీసుకున్న మొట్టమొదటి హీరోగా చరిత్రకెక్కిన young tiger NTR అతి కొద్ది సమయంలోనే 10 కోట్ల దాకా రెమ్యునరేషన్ ని పెంచేశాడు. కాగా ప్రస్తుతం NTR బ్రాండ్ వాల్యూ ప్రకారం 20 కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకునే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెబుతున్నారు. కాగా ప్రస్తుతం NTR బుల్లితెరపై మొట్టమొదటిసారిగా ఓ రియాలిటీ షోను హోస్ట్ చేయడానికి ఒప్పుకున్నట్లు సమాచారం. మా టీవీలో బిగ్ బాస్ సిరీస్ తొలిసారిగా టాలీవుడ్ లో అడుగు పెడుతున్న వేళ ఆ షోను ప్రమోట్ చేయడానికి NTR భారీ డీల్ ని కుదుర్చుకున్నట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. మొత్తం మీద ఒక్కో షోకి 1 కోటి 20 లక్షల దాకా NTR రెమ్యునరేషన్ తీసుకోబోతున్నాడని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. సౌత్ లో ఇది ఆల్ టైమ్ హైయెస్ట్ రేట్ అని చెప్పొచ్చు. బాలీవుడ్ లో సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ ఒక్కో షోకు 6 కోట్ల దాకా రెమ్యునరేషన్ తీసుకుంటుండగా తర్వాత సౌత్ లో ఏ హీరో కూడా కోటి దాకా రెమ్యునరేషన్ తీసుకోలేదు. కానీ young tiger NTR brand value ప్రకారం అతనికి ప్రస్తుతం ఉన్న క్రేజ్ ప్రకారం ఈ రేటు సమంజసమే అని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఈ రేటు ఎంతవరకు నిజమో ఇంకా తెలియాల్సి ఉంది. త్వరలోనే అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెబుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.